A four C all for Christ.
కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. కొరింథీయులకు మొదటి పత్రిక పదకొండు ఇరవై ఎనిమిది. ప్రార్థన. ఆరాధనీయుడా, అద్వితీయ దేవుడా, గడిచిన వారమంతా మీ రెక్కల చోటున మమ్మల్ని భద్రపరిచి మరొక ఆదివారం ఆలయంలో మిమ్మల్ని ఆరాధించే భాగ్యం ఇచ్చినందుకే మీకే స్తోత్రములు తండ్రి. అయా, అలవాటుగా రొట్టె ద్రాక్షారసమును తీసుకోకుండా తీసుకొనుటకు యోగ్యముగా మా ప్రవర్తన, క్రియలు, జీవితాన్ని మార్చుకునే బుద్ధిని ఇవ్వండి తండ్రి. ఆదివారం మాత్రమే కాక అనుదినము మమ్మల్ని మేము పరీక్షించుకుంటూ మీ దృష్టికి వ్యతిరేకమైనవి మాలో ఉంటే ఎప్పటికప్పుడు సరిచేసుకుంటూ ఆత్మతో సత్యముతో ఆలయంలో ఆనందంగా మిమ్మల్ని ఆరాధించే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ పాపులమైన మమ్మల్ని పరిశుద్ధులుగా మార్చుటకు మీ పరిశుద్ధ శరీరాన్ని శ్రమలకు అప్పగించిన మీకే స్తుతులు చెల్లించుకుంటూ నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి, ఆమేన్.